Welcome to Drushyam news. ఈ రోజు తరిగొప్పుల మండలం నుండి అంక్సాపూర్ వరకు బీటీ రోడ్డు మరమ్మతు పనులు ప్రారంభించినందున జనగామ డీసీసీ అధ్యక్షులు కొమ్మూరి ప్రతాపరెడ్డికి మరియు మండల అధ్యక్షులు వగలబోయిన యాదగిరికి కృతజ్ఞతలు తెలిపిన మండల యువ నాయకులు బైకాని బాలరాజు యాదవ్. ఆయన ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ అంక్సాపూర్ గ్రామ ప్రజల కల నెరవేరిందని సంతోషం వ్యక్తం చేశారు. బడుగు బలహీన వర్గాలకు కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని, అదేవిధంగా అంక్సాపూర్ ప్రజలకు అండగా ఉండి అన్ని విధాలుగా ఆదుకుంటారని హామీ ఇచ్చారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల మైనార్టీ అధ్యక్షులు ఎండి యాకూబ్, మండల ఉపాధ్యక్షులు సాయిరెడ్డి, గ్రామ అధ్యక్షులు యాదయ్య, ఉపాధ్యక్షులు విద్యాసాగర్, శ్రీనివాస్, మల్లేష్, ఎన్ శ్రీనివాస్, మల్లేష్, కొమరల్లి, సదానందం, మహేందర్, అబ్బి యాకూబ్, ఐలయ్య, రాజేష్, కిరణ్, అనిల్, మల్లిరెడ్డి, శ్రీకాంత్ తదితరులు పాల్గొనడం జరిగింది.
మా నాయకుడైన కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళి మొన్నటికి మొన్న కూడా మేమందరం కూడా సమిష్టి కృషితోటి మొన్నటికి మొన్న కూడా డిఈ గారితో మాట్లాడి, ఏంటి సార్ ఎన్నో రోజుల నుండి ఆ రోజుల్లో ఆ ప్రభుత్వం ఉన్నప్పటికీ కూడా అవహేళనకు గురైనాం, ఈరోజు బడుగు బలహీనల వర్గాల కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, దానికి సంబంధించినటువంటి ప్రొసీడింగ్ వచ్చినా కూడా మీరు పనులను ప్రారంభించలేకపోతున్నారంటే ఈ వైఖరి దేనికి వైఖరి అని చెప్పి డి గారితో మేము కాంట్రాక్టర్ని వాళ్ళతో మాట్లాడడం జరిగింది. మాట్లాడిన వెంటనే జనగామ నుండి దాదాపుగా మన తరిగొప్పుల వరకు వచ్చింది. ఇప్పుడు తరిగొప్పుల నుండి దాదాపుగా మన అంక్షపూర్ వరకు బీటీ రోడ్డు ఎక్కడనైతే ప్యాచ్లకు గురైందో ఆ యొక్క ప్యాచ్ వర్కులు కూడా ఈరోజు ప్రారంభమై చక్కటి దశకు మన రోడ్లు నిర్మాణం కాబోతున్నాయి. ఇంకోటి చెప్తున్నా, గతంలో హై స్కూల్ నుండి మన స్కూల్ పిల్లలకు బస్సు రావడానికి కావచ్చు, మనకు పొద్దున్నే పికెట్ బస్సు ఒకటి వస్తుంది. ఆ పికెట్ బస్సు తరిగొప్పుల నుండి మన అంక్షాపూర్కి వచ్చి అంక్షాపూర్ నుండి సోల్పూర్ నుండి చేర్యాల నుండి అది జగద్గిరిగుట్ట జేబీఎస్ వరకు పోయేటువంటి రవాణా సౌకర్యం కలిగినటువంటి ఆ బస్సు కూడా ఈ గుంతలమయమైనటువంటి రోడ్డును చూసి ఈ బస్సు వల్ల మాకు బస్సు ఒరుగుతుంది, రోడ్డు వల్ల ఈ బస్సు ఒరుగుతుంది అని చెప్పి కూడా ఆ బస్సు రావని చెప్పి కూడా వాళ్ళు ఎంతో బాధపడి మన అంక్షాపూర్లో వాళ్ళ విన్నపాన్ని మనకు మొరబెట్టుకుంటే ఆ రోజు నేను ఈ స్కూల్ పిల్లలను దృష్టిలో పెట్టుకొని ఇక్కడ మన అంక్షాపూర్ నుండి హైదరాబాద్కు ప్రయాణం కొనసాగించే వాళ్ళను దృష్టిలో పెట్టుకొని నా సొంత ఖర్చులతోటి మన అంక్షాపూర్ గ్రామ శాఖ సమిష్టి అందరి సహకారంతో కూడా మన అంక్షాపూర్ నుండి మొరం తీసుకెళ్ళి కూడా హై స్కూల్ నుండి కూడా ఎక్కడి నుండి అయితే గుంతలు గుంతలు ఉన్నదో ఆ హై స్కూల్ నుండి కూడా అంక్షాపూర్ వరకు కూడా సబ్ స్టేషన్ వరకు కూడా మనం మొరం పోసుకున్నాం. నా స్తోమత మన మన నా స్థాయికి దగ్గర మించిన పని నేను చేయలేను. నా స్థాయి దగ్గర పనిని నేను మొరం పోసి ఆ యొక్క గుంతలను పూడ్చడం వల్ల ఆ బస్సు రద్దు అవ్వకుండా ఈ రోజు వరకు ప్రయాణం కొనసాగుతున్నది. అందుకు అనుగుణంగా ఇది మనకు పర్మనెంట్ సొల్యూషన్ కావాలి. తాత్కాలికమైనటువంటి సమస్య మనకు ఎప్పటికీ ఇది తాత్కాలికమే, పర్మనెంట్ సొల్యూషన్ కావాలని చెప్పి ఈ రకంగా మా అందరి సమిష్టి కృషితోటి ఈరోజు మండల శాఖ ఆధ్వర్యంలో మాకు ఒక మొండి వైఖరి కలిగినటువంటి మండల అధ్యక్షుడు ఉండడం కూడా మా యొక్క సంతోషకరం. ఆయనకే ఆయన దృష్టికి ఏ తీసుకెళ్ళినా కూడా మా మా నాయకుడైన ప్రతాప్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళిన వెంటనే జనగామ నియోజకవర్గంలో తరిగొప్పుల మండలం అంటే అతీతమైన ప్రేమ కలిగినటువంటి వ్యక్తి కొమ్మూరి ప్రతాప్ రెడ్డి. అందుకు అనుగుణంగానే ఈరోజు మనకు ఎన్నో రకాలుగా ఎన్నో రకాలుగా అభివృద్ధి విషయంలో ఏదున్నా సరే నాకు చెప్పండి, నేనున్నా మీ వెంట అని చెప్పి మా కార్యకర్తలు కావచ్చు, మా నాయకులు కావచ్చు మంచి భరోసాను కల్పిస్తూ ఈరోజు అధికారంలో ప్రభుత్వం ఉన్నప్పటికైనా ఎమ్మెల్యేగా లేకపోయినప్పటికీ కూడా మాకు నువ్వు ఎమ్మెల్యే కాలేదని చెప్పి చాలామంది కూడా మేము కన్నీరు కారుస్తున్నాం తప్ప అభివృద్ధి విషయంలో ఏమైనప్పటికీ కూడా దొడ్డుదారినా ఎంతోమంది వచ్చినా కూడా అభివృద్ధి విషయంలో మీ వెంట నేను ఉంటా అని చెప్పి మాకు భరోసా కల్పిస్తున్నాడు. కాబట్టి మనం ప్రతాప్ రెడ్డి గారికి